నంద్యాల పట్టణంలో పోలీసుల భయంతో వాహనాల నెంబర్ ప్లేట్లకు మాస్కులు కొత్త టెక్నాలజీ పెడుతున్న యువకులు. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ పోలీసులు వాహనదారులు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్న వారిని వెంటనే సెల్ ఫోన్ లో ఫోటో తీయడంతో యువకులు ముందు ఆలోచనతో వాహనాలకు నెంబర్ ప్లేట్లు తీసేస్తున్నారు. అదేవిధంగా వాహనదారులు హెల్మెట్ లేకున్నా, లైసెన్స్ లేకున్నా ప్రభుత్వం జరిమానా భారీగా పెంచడంతో పోలీసుల భయంతో యువకులు కొత్త టెక్నాలజీని వాడుతున్నారు. బైక్ నెంబర్ కనపడకుండా మాస్కులు అడ్డు పెడుతున్నారు. పోలీసులు ఫోటో ఎక్కడ తీస్తారో అని యువకులు టెక్నాలజీ వాడుతున్నారు.
అవును, నిన్న ఆయన పేర్లు కూడా లేదులే.